హెబ్రీయులకు రాసిన పత్రిక, దేవుని యందు మరి ఎలాంటి వ్యక్తిగా ఉన్నాడు మరి మనం చూద్దామండి. నోవాహు హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 7వ వచనము.
విశ్వాసమును బట్టి నోవహు ఆది వరకు చూడని సంగతి గూర్చి దేవుని చేత హెచ్చరింపబడి భయభక్తులు గలవాడునై తన ఇంటి వారి
చాలమ్మా, చాలు. ఇక్కడ అంటున్నాడు నోవాహును గురించి ఇంకొక మాట, మనకి ఐదో మాట మనం చూస్తున్నాం. విశ్వాసమును బట్టి నోవాహు అది వరకు చూడని సంగతులను గురించి దేవుని చేత హెచ్చరింపబడి భయభక్తులు గలవాడే.
హెచ్చరింపబడి
ఎలా ఉన్నాడమ్మా?
భయభక్తులు
దేవుని యందు భయభక్తులు కలిగిన వాడుగా ఉన్నాడు. ఎలా కనపడుతున్నాడు? భయభక్తులు కలిగిన వాడు, దేవుని దృష్టిలో కృప పొందిన వాడుగా ఉన్నాడు. మరి నిందారహితుడుగా ఉన్నాడు, నీతిమంతుడుగా ఉన్నాడు, దేవునితో కూడా నడిచిన వాడు ఉన్నాడు. అయితే ఇప్పుడు దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు ఉన్నాడు. ఉందా మనలో భయం ఉంటే భక్తి ఉండదు, భక్తి ఉంటే భయం ఉండదు. రెండు ఉండాలి. అన్నం పెట్టుకొని కూర వేసుకోకపోతే బాగుంటుంది, కూర పెట్టుకొని అన్నం వేసుకోకపోతే బాగుంటుంది. మనం తినగలుగుతాం. దేవుని యొక్క కృపలో కూడాను, దేవుని కింద కూడాను మనము భయము భక్తి రెండు ఉండాలి. ఆ రెండు లేనప్పుడు మనము అసలు దేవుని సన్నిధిలో ఉండడం కూడా వ్యర్థం అనిపిస్తుంది కదా. భక్తి ఉందిలే భయం లేకుండా భక్తితో మనం వెళ్ళిపోదామంటే కుదరదు. భయము భక్తి. రక్తస్రావం కలిగిన స్త్రీ ఎలా పోయి ముట్టుకుంది? చెంగు మాత్రం ఎలా పోయింది? భయపడుతూ భయపడుతూ. భక్తి ఉంది లోపల, కానీ భయపడుతూ వెళ్ళింది. కానీ ఆ భయము ఆ భక్తి ఆమె యొక్క జీవితంలో స్వస్థత పొందుకుంది, స్వస్థత పొందుకుంది, విడుదల పొందుకుంది. ఎన్ని అద్భుతమైన కార్యములు యేసు ప్రభు చేశాడు, ఎన్ని గొప్ప కార్యములు చేశాడు. పాత నిబంధనలో దేవుని యొక్క గొప్ప కార్యాలు మనం చూస్తాం. క్రొత్త నిబంధనలో యేసు ప్రభు చేసిన గొప్ప కార్యాలు మనం చూస్తాం. క్రొత్త నిబంధనలోని హెబ్రీ పత్రికలోనే అంటున్నాడు కదా, అక్కడ దేవుని యందు భయభక్తులు కలిగిన వాడుగా ఉన్నాడు నోవాహు. దేవుని చేత, దేవుని చేత. ఈరోజు దేవుని యొక్క వాక్యము చేత మనం కూడాను భయభక్తులు కలిగిన వారుగా ఉండాలని దేవుని యొక్క ఉద్దేశం, దేవుని యొక్క ఉద్దేశం. అయితే ఈ దినము నుండి ప్రభా, నేను మీ యందు నేను భయభక్తులు కలిగిన వాడుగా నేను ఉంటాను. ఎన్నో ప్రసంగాలు మనం వింటానే ఉన్నాం.
కదా. వారానికి 3 ప్రసంగాలు ఇక్కడ జరుగుతున్నాయి. బుధవారం జరుగుతున్నాయి, అలాగే శనివారం జరుగుతుంది. ఆరాధనలో వాక్యము మనం ఆ ప్రసంగము మనం వింటున్నాం. ఇంకా ఎక్స్ట్రాగా మనము ఇంకా ఫోన్లలో కూడా మనము వింటున్నాం. ఓకేనా? మన మధ్యన ఇంకా బోధించే వాళ్ళంటే వాళ్ళ యొక్క బోధనలో కూడా మనం వాక్యము వింటున్నాము. అయితే ఇన్ని వాక్యాలు మనం వింటున్నప్పుడు ఇంకా కూడా మనలో భయభక్తులు రాదు. ఇంకా కూడా మనం ఫిల్టరేషన్ చేసుకోకపోతే, ఇంకా కూడా మనల్ని మనం సరి చేసుకోకపోతే మనం ఏంటి, మనం విని కూడా నిష్ప్రయోజనం కదా. పాలు తీసుకెళ్ళి నేలలో పోసినట్లు లేకపోతే నీళ్ళలో పోసేస్తారు. ఎక్కడో అక్కడక్కడ చెమ్ముడు పాలు తీసుకెళ్ళి బిందెడు యొక్క నీళ్ళల్లో పోసేస్తే అక్కడక్కడ కనబడుతుంది కదా. దాంట్లో ప్యూరిటీ రాదు మనకి, అచ్చంగా పాలుగా మనకి కనబడదు. ఆలోచించండి, ఆయన వాక్యం పాల వంటిది, జుట్టెదైన దారల కన్నా మధురమైనది. అటువంటి మధురమైన వాక్యము దేవుడు మనకి ఇస్తున్నప్పుడు ఆయన చేత మనం ఎలా ఉండాలంటే భయభక్తులు కలిగిన వారు ఉండాలి. అందుకే ఇక్కడ అంటున్నాడు, విశ్వాసమును బట్టి నోవాహు అది వరకు చూడని సంగతులను గురించి దేవుని చేత హెచ్చరింపబడ్డారు. ఈరోజు దేవుని యొక్క వాక్యము మనకు ఒక హెచ్చరిక. హెచ్చరిక లేకపోతే యెహోవా గద్దించు మనుషుడు ఏమై ఉన్నాడు?
ధన్యుడు.
ధన్యుడు. గద్దింపే మనం తీసుకోవాలి వాక్యము, హెచ్చరికలే మనం తీసుకోవాలి కదా. ఎందుకు చెప్పారు ఈ వాక్యం, దేనికి చెప్పారు ఈ వాక్యం, నా కోసమే చెప్పారేమో, నన్నే ఎత్తి చూపిస్తున్నా, ఇవి అనుకోకూడదు. ప్రతి ఒక్కరు మనకు ఒక హెచ్చరికలు. ఎందుకనంటే రేపు నిత్య నివాస స్థలంలో మనము అందుకోబోతున్నాము. బెత్తం వాడింది ఆయన పిల్లలము. స్కూల్లో కూడా టీచర్స్ బెత్తం వాడారు. నేను బెత్తముతో మీ యొద్దకు రావాలనా అంటాడు కదా పత్రికలలో. అయితే ఇక్కడ కూడా ఒక హెచ్చరిక దేవుని చేత అండి, మనుషుల చేత కాదు, మనుషుల చేత కాదు, దేవుని చేత హెచ్చరింపబడి భయభక్తులు కలిగిన వాడాయను, భయభక్తులు కలిగిన వాడై. అంటే అంతటి భక్తిపరుడు నోవాహే భయభక్తులు కలిగిన వాడు ఉన్నాడు కదండి. మనం ఎంతటి వారు, వాళ్ళకన్నా భక్తి పరులమే, వాళ్ళకన్నా ప్రార్థన పరులమే కదా. కానీ ఉండాలని దేవుడి ఇష్టం. చూసి నమ్మిన వారి కన్నా చూడక నమ్మిన వారు ధన్యులు, ధన్యులు అన్నాడు. ధన్యత కలిగిన బిరుదు మనకి ఇచ్చాడు కొత్త నిబంధన.
అయ్యా, నీ వాక్యము చదవడం ద్వారా, అయ్యా, నీ వాక్యం వినడం ద్వారా, అయ్యా, నీ వాక్యము చేత హెచ్చరింపబడడం ద్వారా నేను నేర్చుకున్నాను. నేను భయభక్తులు కలిగిన వాడుతున్నాను. నేను విధేయుడై జీవిస్తున్నాను. విశ్వాసంలో నేను ఎదుగుతున్నాను. భక్తి జీవితంలో నేను ఎదుగుతున్నాను, బలపడుతున్నాను. ప్రభా, నాకు నేర్పినందుకు, నన్ను హెచ్చరించినందుకు, నన్ను దిద్దినందుకు, నీ కృపలో నేను నిలిచినందుకు, నా జీవిత మరణ పర్యంతం వరకు నీకు ఏమిచ్చినా కూడా చాలు ప్రభా అని నేను చెప్పగలుగుతాను. మనం చెప్పగలుగుతాం, చెప్తామా? అయితే ఆరో విషయం మనం చూద్దామండి. హెబ్రీయులకు రాసిన పత్రిక అదే అధ్యాయము 7వ యొక్క వచనమే మనం ధ్యానం చేద్దాం.
విశ్వాసమును బట్టి నోవహు వరకు చూడని
విశ్వాసమును బట్టి నోవాహు అది వరకు చూడని సంగతులను గురించి దేవుని చేత.
సంగతులను గూర్చి దేవుని చేత.